అమెరికా ఏది చేసినా పర్వాలేదు, అది రైటే. ఎందుకంటే అది ఒక పతివ్రత. ఆ పతివ్రత పరమాన్నం వండుతుంది అనమాట. అది తెల్లారి వరకు చల్లారదు. ఒకవేళ చల్లారిపోయినా మనం చల్లారలేదు, వేడిగా ఉందని చెప్పాలన్నమాట. అలాంటి పతివ్రత ఈ అమెరికా. అంతర్జాతీయ చట్టాలని పెట్టేది అదే, ఉల్లంఘించేది అదే, ఏం చేసినా పర్వాలేదు అది. ఇప్పుడు భారత్పై సుంకాలపై విరుచుకుపడుతున్నటువంటి అమెరికా మళ్ళీ కాపర్పై కూడా యాభై శాతం సుంకాలు విధించింది. వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ ప్రకారం కాపర్ వస్తువులపై ఎక్కడా కూడా ప్రాథమిక సుంకాలు తప్ప ప్రత్యేకమైనటువంటి సుంకాలు విధించకూడదని అప్పుడే తీర్మానం చేశారు. దీని గురించి ఒక నిషేధం కూడా ఉంది. ఈ కాపర్ వస్తువులు ఆగస్టు ఒకటి నుంచి ప్రపంచవ్యాప్తంగా కూడా తయారవుతున్నాయి. దీని గురించి అందరూ కూడా ప్రాథమికమైనటువంటి పన్నులే విధించాలి. కానీ అమెరికా కేవలం భారతదేశం నుండి దిగుమతులు చేసుకుంటున్నటువంటి ఈ కాపర్పై కూడా యాభై శాతం సుంకాలు విధించింది. పైపులు, వైర్లు, రాడ్లు, షీట్లు, ట్యూబులు వంటి సెమీ ఫినిష్డ్ కాపర్ పరికరాలపై వీటిపై యాభై శాతం సుంకాలు విధించడాన్ని ఇప్పుడు భారత్ తప్పుపట్టింది. డబ్ల్యూటీఓనైతే ఆశ్రయించింది. దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. ఈ విధంగా వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ ఆశ్రయిస్తే వెంటనే అమెరికా నుండి సమాధానం వస్తుందని భారత్ అయితే ఎదురు చూస్తుంది. ఒకవేళ అమెరికా ముప్పై రోజుల్లోపు ఎటువంటి సమాధానం దీనిపై చెప్పకపోతే ప్రతీకార సుంకాలు విధించే హక్కు భారత్కు ఉంటుంది. మరి అమెరికా ఎప్పుడు స్పందిస్తుంది చూడాలి. కాకపోతే అమెరికా ఏదో ఒక రోజు స్పందిస్తుంది.